Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో ప్రిపేర్ చేసిన రెసిపీ vankaya pachhadi. మనకి ఎప్పుడైనా ఏమీ తినాలి అనిపించినప్పుడు ఇలా వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఇలా vankaya pachhadi ప్రిపేర్ చేసుకొని తిన్నామంటే చాలా తృప్తిగా కడుపు నిండా అయితే తింటాము. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. vankaya pachhadi ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందాం. పచ్చడి ప్రిపేర్ చేయడానికి ముందుగా త్రీ వంకాయల్ని అలాగే టూ ఆనియన్స్, టూ టమోటాని అయితే తీసుకుందాం. తీసుకుని వంకాయని ఇలా చిన్నగా కట్ చేసుకొని ఆ వాటర్లో వేసుకొని ఉంచుకుందాం. ఉప్పు వేసిన వాటర్లో తరిగిన వంకాయల్ని వేయడం వల్ల చేదు లేకుండా అలాగే నల్లబడకుండా ఉంటాయి వంకాయలు. స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ తీసుకున్నాం. తీసుకుని అందులో ఆయిల్ అయితే వేసేద్దాం. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేద్దాము. రెండు రెమ్మల కరివేపాకునైతే వేసుకుందాము. ఫోర్ ఫైవ్ వెల్లుల్లిని అయితే వేసేసుకుందాము. వేసేసి అలాగే ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ అన్నిటిని కూడా వేసేసుకుందాము. ఇలా వేసి మొత్తం కూడా ఒకసారి అయితే కలిపేద్దాము. ఇలా కలిపిన తర్వాత టమోటాని కూడా ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కదా, టమోటాని కూడా వేసేసుకుందాము. వేసేసి మొత్తం కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత వాటర్లో అయితే ముందుగా వంకాయలన్నిటిని తరిగి ఉంచుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో అయితే వేసేద్దాము. వేసి మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసేద్దాము. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇందులోకి గ్రీన్ చిల్లీస్ని అయితే వేసుకుందాం. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ గ్రీన్ చిల్లీస్ అయితే కారం ఎక్కువగా ఉంటాయి. మీకు కారం తక్కువగా ఉన్నట్టయితే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇందులోకి ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే వేసుకుందాము. అలాగే ఇందులోకి కొంచెం కొత్తిమీరనైతే వేసేద్దాము. వేసేసి మొత్తం కూడా బాగా ఒకసారి కలిపేద్దాము. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ వేసి ఒకసారి మొత్తం కూడా కలిపేద్దాము. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు మనం ప్లేట్ కవర్ చేసేద్దాం. ప్లేట్ కవర్ చేసేసి ఒక four to five minutes low to medium flame ఉంచి ఫ్రై చేసామనుకోండి, పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతుంది. మధ్య మధ్యలో ఒకసారి ఇలా ప్లేట్ చేసేసి మిక్స్ చేస్తూ ఉండాలి, అడుగున మనకు బర్నింగ్ కాకుండా. ఇలా మిక్స్ చేసేసి మళ్ళీ ప్లేట్ కవర్ చేసేసి ఫ్రై చేయాలి. ఫోర్ మినిట్స్ తర్వాత అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ అయితే చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు ఉంచేయండి పూర్తిగా చల్లారేంత వరకు. చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాం. తీసుకొని మనం ఫ్రై చేసిన వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. వేసుకొని కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి.
మీరు కావాలంటే స్మూత్గా కూడా గ్రైండ్ చేసుకోండి, కానీ ఇలా బరక బరకగా రోట్లో చేసిన పచ్చడిలాగైతే గ్రైండ్ చేసుకోవాలి. అలా చేస్తే ఈ వంకాయ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో ఏమీ కూరగాయలు లేవు అనే టైంలో లేదా ఏదైనా తొందరగా చేయాలి అన్న టైంలో ఇలా వంకాయ పచ్చడి చేసి తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది, కడుపు నిండా తింటాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు అందరికీ వంకాయ పచ్చడి నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.